So ఆ పిల్లకి మనోడు కాలేజీలో ఎప్పుడో పుట్టినరోజు కాడిచ్చి అందులో నాలుగు ముక్కలు రాసిచ్చినాడంట అంతదా ఆ కౌలలిద్దరూ ఆ మాటలు పట్టుకుని మా ఓని మెతుకొని చేసి బెదిరించేసరికి మా బరువు ఎక్కడ పోతుందోనని పెళ్లి చేసేసుకున్నాడు నానా చిన్నప్పటి నుంచి నేనే జరిగితే అది ఇచ్చా జీవితంలో చోరి కొరిగా అడుగుతున్నాను నాకు ఉదయ్ కావాలి నా మెళ్ళో తాళ్ళంటూ కడితే అది ఉదయే కట్టాలి నాన్నా ఇన్ని కోట్లు ఆస్తున్నా అది ఉదయ్తో సమానం కాదు నాన్న ఐ స్టిల్ లవ్ హిమ్ ఐ నీడ్ హిమ్ ఊదే లేకపోతే నేను చచ్చిపోతాను కర్మ కాకపోతే కోట్లకు పడగెత్తిన వారు దీన్ని కట్టుకోవడానికి సిద్ధంగా ఉండరు ఇదేమో పెళ్ళైపోయినా మీ వాడే కావాలంటారు బాబుగారు నా మా అదృష్టం కాదు కాదు మా అదృష్టం ఇంతగా ప్రేమించే అమ్మాయి మావాడికి వాడికి కావడానికి వాడికి రాసి పెట్టి ఉండాలి ఏమే ఇవ్వరగా వేరే వాళ్ళు ఇల్లే ఇక నుంచి వాడి రాత మేం రాస్తాం మాయలాడు తప్పిస్తాం నమ్మండి అవునవును అడ్డొచ్చిన వాటిని తప్పించేయటం మీకు మామూలే కదా ఏం మామూలు బాబు గారు మనం అనుకోని ఎదురు దెబ్బ ఆ పిల్ల తోడబుట్టినోడే కట్టే కొట్టే తెచ్చే లెక్కన వచ్చాడు నాలుగు మాటలు చెప్పి తాళి కట్టించేశాడు కత్తిని సమ్మగా దింపి చావు దెబ్బతీశాడు అందుకే చెప్తున్నా ఆలస్యం కాకుండా ఎంత తొందరగా మా ఇస్వాన్ని మీ ఇంటి తీసుకుపోతే అంత మంచిది మా స్థిరాస్తులు చిరాస్తులు మొత్తం లెక్క కడితే వెయ్యిన్నొక్క కోటయింది అవన్నీ నిన్ననే అమ్మాయి పేరు మీద రాసినాను ఇప్పటిదాకా అది పెట్టింది చూడలేదు బావగారు మీరేం దిగులు పెట్టుకోకండి మీరు చింతగా పోయి అమెరికా వ్యవహారాలు చూసుకోండి వెళ్ళేలోపు మనం అనుకున్నట్టు ఆ కాంట్రాక్ట్లో మాకిస్తానన్న వాటా ఇస్తాను ముందు మీ వాడితో మా అమ్మాయికి కళ్యాణం జరగనివ్వండి ఆలస్యం అయ్యే కొద్దీ ఏమైనా జరగచ్చు అదే మీరు అనుకుంటున్నట్టు ఇంకా పెద్దదవ్వచ్చు మా అమ్మాయి మనసులో మార్పు రావచ్చు అసలు నాకే చిరాకు రావచ్చు నడువులు ఏవేదికి రాసత్తే ఈడే మొదటడ్డు ఆస్తుంతా అమ్మాయి పైన రాసేశాక ఇంకా అవసరమా రేపైనా మనకు అడ్డే కదా ఐశ్వర్య ఐశ్వర్య మీ అన్నయ్య అన్నయ్య

కన్నే ఏం చల్లం నీ మాదిరి హెల్ప్ చేస్తే ఏ మొగడైనా జగదేక వీరుడు ఒకే తీరుని ఆలోచించి మగలు చాలా తక్కువ ఉంటారు అందులో మనందా ఫస్ట్ ఆమా కన్నే ఇప్పుడు మండోదరి నీలా హెల్ప్ చేసి ఉంటే రావణాసుడు నంబర్ వన్ కదా అంతెందుకు నీలావతి నీలా కోఆపరేట్ చేసి ఉంటే హిరణ్య కశ్యపుడు తిరిగే లేదు నువ్వుదా కరెక్ట్ చెల్లం నువ్వు నిజమైన పతిరుతవి సతి ఆండాళ్ళువి మనం చంపుదాం అనుకున్నాక బతికే హక్కు ఎవరికి లేదు సరే ఆ ఎప్పుడు పెడతావు దుర్ముహూర్తం తొందర పడకూడదు మన అబ్బాయి ప్రేమించిన పిల్ల ఆ మూడు రాత్రులు వాడు ముచ్చట తీర్చుకున్నాక వాడు నమ్మే రీతిలో దా దాన్ని చంపాలా వాడికి సందేహం రాకూడదు మనవాడి కన్నా ముందు దాని తమ్ముడికి సందేహం రాకూడదు వాడిని ముందే లేపేస్తే మనకు అడ్డే ఉండదు వెయ్యి కోట్లు మనమే వెయ్యి కాదు బాల వెయ్యి నొక్ కోటి సరే నమ్మ డాక్టర్ గిట సొల్లి అవ గుడ్డిపోటు దా చచ్చాడని చెప్పి రాయించు నాయన ఉదయ్ మా బిడ్డ మాకు దూరం అయిపోతుందనే బాధ కంటే మీ మీదే ఎన్నో ఆశలు పెట్టుకుని మీ తల్లిదండ్రుల పరిస్థితి గురించి ఆలోచిస్తుంటే మాకేం చేయాలో అర్థం కావటం లేదు అమ్మా మీనాక్షి కోరుకున్న వాడిని సాధించుకోవడంతోనే అయిపోలేదు కాదన్న వాళ్ళని మెప్పించగలగడంలోనే మీ అసలైన గెలుపు ఉంది మీనాక్షి అండి పైకిరా రోజు గుడికొచ్చి నన్ను కొలుస్తా ఉండారని ఆ మీనాక్షమ్మే ఈ మీనాక్షిని మా ఇంటికి సాగ నంపినట్టుండాది మా చెల్లవు వేరే పిల్ల ఇంత కాలు పెట్టడం ఇష్టం లేక అంత అమ్మావే స్వయంగా ఈ అమ్మగా వచ్చింది అయినా ఏంటి బావగారు మరో వారం రోజులు ఆగి ఇంకా ఊర్లో ఎన్నో విశేషాలు చూడ్డానికి ఇంకా చూడవలసిన ఊళ్ళో ఏ ఉంటాయండి మా అమ్మాయి మీ ఇంటి కూడలు కావటం నిజంగా మాతృష్టం ఏ జన్మలోనో పుణ్యం చేసుకుంది కాబట్టి మీ ఇంట్లో అడుగు పెట్టగలిగింది ఏమైనా అతిగా మాట్లాడుంటే క్షమించండి సార్ మా ప్రసార్ ఉంటాడు మా అమ్మ నా గాని కూతురుండుంటే కుండ మార్పిడి చేసేసి నీకే కట్టపెట్టేసాడు కానీ ఒక కండిషన్ ఏందది మీ అమ్మాయి కూడా మీలాగే నిండు కుండలాగా ఉండుంటేనే చేసుకునేవాడిని భలే చమత్

నల్ల షార్పా పండుగ అయ్యా అయ్యా ఒ బాంగ వనకం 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 ఇదిగో ఈ కత్తులో కత్తిని బాగా పెట్టి హైదరాబాద్ కలదు యారికన్నా ఇచ్చి రావాలయ్యా యో పన్నాడే ముందు నీ బొర్రను పదన పెట్టయ్యా ఒకని వేసేయాలా అయ్యా రొంబ నంది అయ్యా రక్తం మరిగిన కత్తులు ఆకలితో ఆవురావురు మట్టున్నాయి ఇంతకీ చంపాల్సింది పోవాలా కత్తితో ఉన్న నా ఫోటో నా గుండాగి సత్తాడు ఆ నన్ను తక్కువ అంచనాయ్యూ వాడొక స్టూడెంట్ జాగ్రత్త హైదరాబాద్కి ఇప్పుడే ట్రైన్లో వెళ్ళినాడు నువ్వు వెంటనే బయలుదేరు ఎందుకు లేట్ అన్నా మూడు దినాల్లో ఆడ తలకాయ మిస్ చేస్తూ ఉంటాడు వీడికి మర్యాదగా సారీ చెప్తే ఎక్కదనుకుంటాను నీ స్టైల్లో నాలుగు పీకు అప్పుడు ఎక్కువ విన్నాడు కాదు అయినా వీడెవడ కావాలని గొడవ పెట్టుకున్నాడు అవును కావాలని పెట్టుకున్నాడు వెంట వెంటనే నలుగురు చేరిపోవటం ఏమిటి కత్తులు కూడా తీసి చంపాలనుకోవటం ఏమిటి ఎవరో చేసినట్టుగానే ఉంది కొంపదీసి ఆ నాయకర మనుషులు కాదు కదా వాళ్ళకి అసలే మన సంబంధం అంటే ఇష్టం లేదు మన పరిస్థితి ఎలా ఉంటే అక్కడ మీనాక్షి ఏం చేసి ఉంటారో ఏం చేద్దాం రా వెంటనే ఏదైనా ట్రైన్ తీసుకొని తిరిగి మధురే వెళ్ళిపోదామా అంత దాకా ఆగలేం ఏదైనా బండి కట్టించుకుని ఇప్పుడే బయలుదేరితే మంచిది నేపే వినక్షి ఫోన్ చేసి ఆ యా యా బాత్ కర్ రహా యార్ యే తో సాలా ఐసా ఆద్మీ కు తునే భేజా ఔర్ హే హే ఆ వీడా ఇది వీడి పన వీడికి ఇంకా బుద్ధి రాలేదన్నమాట మాట మన అనవసరంగా నాయకర్ని అనుమానించావు ముందు డౌట్ పెట్టింది మీరే డౌట్ ఎవరికి వస్తేనే ఒకసారి మీనాక్షి ఫోన్ చేస్తే క్లియర్ అవుతుంది హలో హలో మీనా ఏంట్రా అప్పుడే చేరిపోయారా నువ్వు ఎలా ఉన్నావే బాగున్నావుగా ఇంతలోనే ఏమైపోతానరా నీకు షేపుల్లా ఉన్నాను మీ ప్రయాణం బాగా జరిగింది కదా అన్నట్టు రే ఉదయకి కాలిఫోర్నియాలో సీట్ వచ్చిందిరా అవునా కంగ్రాట్స్ సరే నువ్వే తర్వాత బావకి ఫోన్ చేసి చెప్దుగానిలే నేను మాట్లాడతాను హలో మీనా అమ్మా బాగున్నావమ్మా బాగున్నాను మీరు బాగున్నారు కదా బాగున్నాను ఒక్క నిమిషం నాన్న మాట్లాడతాను అలాగే నాన్నా సరే ఉంటానా మీనాక్షిని కోడలుగా ఒప్పుకోవటంతో స్వర్గం లాంటి ఇంట్లో అడుగు పెట్టిందని అందరం ఆనందించం అని మీనాక్షిని సాక్షాత్ నరకంలో వదిలిపెట్టొచ్చామని కళ్ళు కూడా ఉంచలేకపోయాం రండి ఎంతమంది వస్తారో రండి అంతు చూస్తాను అలా ఆలస్యంగా కొన్ని నిజాలు తెలిసేసరికి నమ్మలేకపోయాం అప్పటికే జరగకూడవి చాలా జరిగిపోయాయి లేకపోతే ఎవరు గొడవల్లో వాళ్ళు పడిపోయి తోబుట్టు నిర్లక్ష్యం చేసుకునే పరిస్థితి వస్తే ఇంకా రక్తానికి నేలకి తేడా అయి ఉంటుంది రక్తానికున్న చిక్కతనం దేనికి లేదు కాబట్టే సల చాలా కాకిపోతుంటుంది ఆడు సామాన్యుడు కాదయ్యా కక కక కత్తి లాంటి కుర్రాడు ఆ ఇది కనుక రమా అని పంపింది ఇంకెందుకు అని కత్తులు వాటికి స్నానాలు పట్టడం పూజలు చేయడం ఏదో నీ ఫోటో చూస్తే గుండెకి సస్తాడన్నావు ఏమైంది మమ్మల్ని చూడలేక మొహం అట్టేపు తిప్పేపు తిప్పమే వేడా అయ్యా వాడిని చంపేదాకా నా మొహం మీకు చూపించలేను ఇన్మే వాడి మీద పగ మీదే కాదు నాది కూడా ఆ తిరుపాచి అరివాళ్ళ మేల సత్యం చూస్తా అన్న కిలికిరియో ఏదో సరదా పడ్డాడు మోజు తీర్చుకుంటాడు అంటే ఈ పపారే ఏకంగా కడుపు చేసినాడు ఇంకెప్పుడే దాని దుర్ముహూర్తం ఇక నుండి ప్రతి క్షణం దానికి దుర్ముహూర్తమే మన కోడల పిల్లని దేవతలా చూసుకుంటున్నామని మన బిడ్డ మనల్ని పూర్తిగా నమ్మిస్తున్నాడు నమ్మించి గుంతుకులు కొయ్యాలా సమ్మగా ఆడో రోజు మాటలతో ఎట్టా పొడిచినాడో అట్టాగే మనం ఇప్పుడు సల్లగా తడిగుడ్డ కప్పి గొంతుకులు తెగ్గొయ్యాలా ఆ కవల పిల్లలిద్దరికి కాలం సల్లగొట్టాలా మామ వెళ్ళాడు ఆ ట్యాంక్ లో నీళ్లు లేనట్టున్నాయి ఒకసారి మోటార్ అయ్యో ఉదయాన్నే నీళ్లు పట్టినట్టుంది ఈ పనాలందరూ ఇప్పుడే సెలవు పెట్టేసినారు చూడాలనిపించింది వచ్చాను చెప్పాను కదా ఆయన వాళ్ళని చూడటానికి పండుగలు పవ్వాలి అవసరం లేదని నేనే కాదు అమ్మా నాన్న తీసుకొచ్చాను చూడు నేను చూస్తా నిజమేనా నేను గమనించిన లేదు ఎప్పుడు వచ్చినా రోజునా ఫోన్ కదా అడగకుండా వచ్చేది ఒక కూతురింటికేనమ్మా వాడుకలో ఓ సామెత ఉంది చెల్లెమ్మా చెప్పులు చూసి ఇంటికి వచ్చిన చుట్టం ఎవరో చెప్పొచ్చు అదేంటన్నా చెప్పులు వీధి గుమ్మ ముందుంటే కొడుకు తరఫున చుట్టాలు వచ్చినట్టు చెప్పులు వంటగది ముందుంటే కోడల తరఫున చుట్టాలు వచ్చినట్టు చేద్దాం మన వంటింటి దగ్గర

గుళ్ళో మీనాక్షికి మా మీనాక్షికి ముక్కెరు తప్ప ఏ తేడా లేదనుకునేవాళ్ళం ఇప్పుడు ఆ తేడానే లేకుండా పోయింది కదండి ఈయన రే అండి సారీ మాయ ముట్టుకుంటే నాకు షాక్ కొడుతుంది బూట్ కలతో తనాల్సి వచ్చింది తంతే మాత్రమే ప్రాణాలు దక్కాయి రండి మాయా వర్షాలు వస్తున్నాయి షార్ట్ సర్క్యూట్ వద్దేమని చెక్ చేయమని చెప్పారా అప్పుడు やっばつかいで!ああ!うるうるる